Hi all, welcome to Geeta talks. Summer ending లో మా అమ్మ పెట్టిన vellulli avakaya చూసేద్దాం. 15 మామిడికాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. 8 కప్పుల మామిడి ముక్కలకి 2 కప్పుల బందరు మిరపకాయల కారం, 2 కప్పుల ఆవపొడి, 1.75 కప్పు ఉప్పుని తీసుకొని బాగా కలుపుకోండి, ఎక్కడా ఉండలనేవి లేకుండా. ఎందుకంటే మన ఆవకాయలోకి ఊట వచ్చేది ఇక్కడి నుంచే కాబట్టి బాగా కలుపుకోండి. దీంట్లోకి ఒక 50 గ్రాములు మెంతి పొడి తీసుకొని అది కూడా కలుపుకోండి. ఇక్కడ 3 లీటర్ల నూపప్పు నూనె పడుతుందండి. ఒక బౌల్లో కొంచెం నూపప్పు నూనె తీసుకోండి. దాంట్లోకి మనం మామిడి ముక్కల్ని ముంచి తీసి తర్వాత కారంలో ఇలాగా ముంచుకొని పక్కన వేసుకుంటే ప్రతి ఒక్క ముక్కకి నూనె కారం బాగా పడుతుందన్నమాట. కింద నుంచి పైకి కలిపినప్పుడు కూడా పట్టదనే ఇబ్బంది లేకుండా. తర్వాత నూనెని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ అరకిలో వెల్లుల్లిని యాడ్ చేసుకొని 3 రోజుల తర్వాత తీసి చూస్తే మన avakaya రెడీ అయిపోయినట్టే. ఈ avakaya నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి.